నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పేద ప్రజల భూములు కబ్జాలకు గురైన వారు ఉంటే స్వేచ్ఛగా ఫిర్యాదులు చేసుకోవాలని, అటువంటి వారిపై కఠిన చర్యలు తప్పవని, రాజకీయ జోక్యం లేకుండా అధికారులు నిష్పక్షపాతంగా పనిచేసే విధంగా వాతావరణాన్ని కలగజేశామని, దాని ఫలితాలను కూడా ప్రజలు చూస్తున్నారని, ప్రభుత్వ భూములను ఆక్రమించుకొని అధికార దుర్వినియోగం ద్వారా అనధికారికంగా పర్మిషన్స్ తెచ్చుకొని కట్టినటువంటి వాటి భవనాల వివరాలను, వాటి లిస్టును అందజేయాలని రెవెన్యూ శాఖ ద్వారా ఆర్డీఓ కరీంనగర్ పట్టణంలో ఎక్కడెక్కడ అక్రమ కట్టడాలు కట్టినారో వాటి వివరాలు సేకరించాలని చెప్పమని, ఆ వివరాలు వచ్చాక రెవెన్యూ శాఖ ద్వారా మున్సిపల్ పర్మిషన్ లేని ఇల్లీగల్ భవనాల మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని పొన్నం తెలిపారు.
అదేవిధంగా టౌన్ ప్లానింగ్ నేను మీ ద్వారా కోరుతా ఉన్నాం కరీంనగర్ పట్టణ ప్రజలను. గతంలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైనా భూ కబ్జాదారులు ఉంటే, పేద ప్రజలకు సంబంధించి ఎవరైనా భూమిని ఆక్రమించుకున్నట్టయితే మీరు ఫిర్యాదు చేసుకోవచ్చు స్వేచ్ఛగా. ఇది ప్రజాస్వామిక ప్రజాప్రభుత్వం, అటువంటి వారి వారి మీద తగిన చర్యలు ఉంటాయని చెప్పినాం. దానికి సంబంధించి ఎక్కడ కూడా రాజకీయ జోక్యం లేకుండా అధికారులు నిష్పక్షపాతంగా పనిచేసేటువంటి ఒక వాతావరణాన్ని కలిగేసినాం. దానికి సంబంధించిన ఫలితాలు మీరు చూసినారు. అదేవిధంగా మీ ద్వారా ప్రజలను కోరుతా ఉన్నాం, రెండు రకాలైనటువంటి అంశాలు టౌన్ ప్లానింగ్లో. ఒకటి, పూర్తిగా ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమించుకొని అనధికారికంగా, అంటే అధికార దుర్వినియోగం ద్వారా పర్మిషన్లు తీసుకొని కట్టినటువంటి వాటి వివరాలను స్వయంగా అటువంటిని లిస్టును హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పినాం. లేదా రెవెన్యూ శాఖ తరఫున ఆర్డీఓ గారిని కూడా కరీంనగర్ పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాల లోపల ఎక్కడెక్కడ అటువంటి భవనాలు కట్టినారో వాటి వివరాలను కూడా స్పష్టంగా తీసుకోమని చెప్పినాం. వాటి మీద ఆ వివరాలను వచ్చిన తర్వాత ఒక సాంకేతిక పరమైనటువంటి ల్యాండ్ గవర్నమెంట్ అనేటువంటి సర్టిఫికేషన్ రెవెన్యూ ద్వారా ఇది ఇల్లీగల్గా ఉంది, మున్సిపల్ పర్మిషన్ అనాథరైజ్డ్గా తీసుకున్నారు లేదా ల్యాండ్ డాక్యుమెంట్ బోగస్ చేసినారని వారి నుంచి కూడా క్లారిఫికేషన్ తీసుకున్నాక అటువంటి భవనాల మీద చర్య తీసుకోవడం కావచ్చు, అవన్నీ కూడా జరుగుతాయి. దాంతో పాటుగా ఈ ఎందుకంటే అనధికారికంగా అనుమతులు లేకుండా అక్రమంగా అవినీతికి పరంగా ఉండేటువంటి విధంగా కొన్ని భవన నిర్మాణాలు వచ్చినటువంటి ఫిర్యాదులు వచ్చిన దృష్ట్యా వాటి మీద సమగ్ర విచారణ చేయమని చెప్పి ప్రభుత్వం తరఫున.